Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. AVR TV ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన AVR TV chairman doctor Toppani Ramanaiah. జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల గడువు 2 నెలలు పొడిగింపు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల గడువు ముగుస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల కాలపరిమితి 2 నెలల పాటు జనవరి 1, 2025 నుండి ఫిబ్రవరి 28, 2025 వరకు లేదా కొత్త కార్డుల జారీ ప్రక్రియ చేయడం కానీ ఏది ముందు జరిగితే అప్పటి వరకు పొడిగింపు ఉత్తర్వులు జారీ చేస్తూ సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులు హిమాన్షు శుక్లా, ఐఏఎస్ మంగళవారం నాడు ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ 31, 2024 నాటికి అక్రిడేషన్ కార్డులు కలిగి పనిచేయనున్న పాత్రికేయులకు మాత్రమే జనవరి 1, 2025 నుండి ఫిబ్రవరి 28, 2025 వరకు పొడిగింపు సౌకర్యం కొనసాగుతుందని, సంబంధిత మీడియా యాజమాన్యం వారు వారి సంస్థలో పనిచేయనున్న జర్నలిస్టుల వివరాలు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి, తిరుపతి వారి కార్యాలయంలో వీలైనంత తొందరగా అందజేయాలని ఒక ప్రకటనలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు తెలియజేశారు.